ఎవరు రిలీజ్ చేశారో ఎవరు రిలీజ్ చేశారో పక్కన పెట్టేస్తే మొత్తం ఎనిమిది జరిగే ఇన్సిడెంట్లు. ఎనిమిది ఇన్సిడెంట్లు ఎలక్షన్ కమిషన్ని ఎవరు జరిగింది, ఎవరు జరిపించారు, ఏం జరిగాయి అని చెప్పాలండి. లేకపోతే ఏ ప్రాంతాల్లోనైతే పోలీస్ అధికారుల్ని, ఎస్పీ స్థాయి అధికారుల్ని బదిలీ చేశారో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూటమి నాయకులు Telugu Desam party, Bharatiya Janata party, celebrity party కలిసి పెట్టారు. ఆ ప్రాంతంలో జరిగే ఇన్సిడెంట్ అన్ని కూడా ఆ నాలుగు జిల్లాల్లోనే. ఇంకెక్కడ జరిగింది చెప్పండి? మన జిల్లాలో ఎక్కడ జరిగింది చెప్పండి? శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ జరిగింది చెప్పండి? ఇంకా శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం నాయకులే ఆ టెక్కల్లో, ఆ సొంత ఊర్లో వాళ్ళకున్న బలంతో జ్వరంతో ఆడ కార్యకర్త ఏజెంట్ని కొట్టడం, వాడు వచ్చి హాస్పిటల్ చనిపోవడం జరిగింది. ఇంకెక్కడేం జరిగిందా ఉత్తరాంధ్రలో? దానికి సమాధానం చెప్తారు. అందుకే నేనేం చెప్తున్నా అంటే ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయాలు లేవు కాబట్టి నేను మన వైజాగ్లో కూడా చెప్పాను, ఎన్నికలు అయిన తర్వాత దయచేసి శాంతియుతంగా అన్ని పార్టీలు కూడా సమయం పాటించాలి. ఆవాకులు చవాకులు ఒకరికొకరు నిందారోపణలు చేసుకోవడం కాకుండా రేపు ఎన్నికల్లో నాలుగో తొమ్మిది ఫలితాలు వస్తాయి. ప్రజలు నాయ నిర్ణయించేటప్పుడే కాబట్టి వెయిట్ చేయండి. నాయకులు అందరూ రిలాక్స్ మూడ్లో అందరూ దేశాల్లో విదేశాల్లో తిరుగుతున్నారు. ఒకరు ఒక నాయకుడు అయితే చెప్పలేరు. మా నాయకుడు అయితే తెలుగుదేశం నాయకుడు ఇప్పుడు వచ్చి కూడా ఎక్కడ ఉన్నాడో తెలియదు, చెప్పకుండా వెళ్ళాడు, ఎక్కడున్నా కూడా తెలియదు. వాళ్ళ కొడుకు అయితే ముందే మూడు రోజులు ముందే పారిపోయాడు. ఇంకోటైతే ఇంకెప్పుడు వెళ్తా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఆయన కూడా తెలియదు. ఎందుకు ఎక్కడెందుకు ఎక్కడెందుకు రోజు తిట్టుకొని కొట్టుకొని మన మరి రెండో స్థాయి నాయకు మూడో స్థాయి నాయకులు ఎందుకు పడతారు, మీరు సమయం పాటించండి బాబు అని చెప్పాను. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు ఇలాంటి వాతావరణాలు లేవు, నేను కొనసాగించొద్దని నేను కోరాను. ఇంకా
సార్, నాలుగో తారీఖు తర్వాత పార్టీ మెజార్టీ గెలుస్తుందని తమకు చెప్పారు. ఎన్నికలై పది రోజులు అవుతుంది. ఖచ్చితంగా ఎన్ని సీట్లు వైసీపీ వస్తుందో మీరు ఏం చేస్తారు?
ఎన్ని విజయనగరంలో తొమ్మిది తొమ్మిది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నో ఇష్యూ.
ఎన్ని సీట్లలో ఓవరాల్ నూట డెబ్బై ఐదు గెలుస్తారు.
కాన్ఫిడెంట్. ఎప్పుడు కూడా ఓటేసే మనిషి వ్యక్తిని పార్టీ రాజకీయ పార్టీ కోరుతుంది, వ్యక్తి ఆలోచిస్తాడు, నేను ఈ పార్టీకి వ్యక్తి ఎందుకు ఓటేయాలి, ఈ పార్టీకి వ్యక్తి ఎందుకు ఓటేయకూడదు వేయకూడదు. మా దగ్గర తొంభై తొమ్మిది శాతం ఎందుకు ఓటేయాలా, అని చెప్పడానికి చెప్పడానికి వంద కారణాలతో పాటు ఇందాక చెప్పినట్టు భారతదేశం ఏ నాయకుడు చెప్పలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా చెప్పలేదు. గత ఐదు సంవత్సరాల్లో మా పరిపాలన చూసి ఓటేయండి అని. మొట్టమొదటిసారిగా కొత్త వ్యవహార శైలిని, కొత్త ట్రెండ్ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు నా పరిపాలన బాగుందనుకుంటే, మీకు మంచి జరిగిందనుకుంటే, మీ జీవన విధానంలో మార్పు వచ్చిందనుకుంటే, మీకు మీ ఆత్మగౌరవం పెరిగింది అనుకుంటే, మీ గౌరవం పెరిగిందనుకుంటే నన్ను ఆశీర్వదించండి.